తుర్రు ఉప్మా చేసేద్దాం రండి. ఈ ఉప్మాకండి ఎంతో పెద్ద చరిత్ర ఉందండి. అది చెప్తేనే కానీ, ఎంత చెప్పుకున్నా కానీ మనం తనే తీరదు. వారాలప్పుడు మధ్యతరగతి వాళ్ళు కుటుంబంలో శుక్రవారం శనివారం రాత్రికి మన అమ్మలు చేసే ఉప్మా అండి ఇది. ఈ ఉప్మా కోసం అన్నం కూడా తినడం మానేసి మా అమ్మ ఎప్పుడు ఉప్మా వండుతుందా, ఎప్పుడు మనం తిందామా అని వెయిట్ చేసిన రోజులు మన తర్వాత మన తర్వాత ఏం లేవులేదండి, మన ముందు రోజులు చాలా ఉన్నాయి. ఉప్మా అంటే కొన్ని వేల మధుర క్షణాలండి, అనుభూతులను కూడా చెప్పుకోవచ్చండి. మన చిన్నతనాన్ని మనం గుర్తు చేసుకుంటాము ఈ ఉప్మా మనకి ఎక్కడన్నా కనబడితే. ఇదివరకు ఎక్కడికి వెళ్ళినా, ఏ పెళ్ళి, ఏ ఫంక్షన్ ఏం జరిగినా, మంచో చెడో కథా కార్యక్రమమో ఏం జరిగినా కూడా ఉప్మాయే ముందుండేదండి. ఇప్పుడంటే ఫ్యాషన్ తిండ్లు వచ్చేసాక ఉప్మా అంటే చిచ్చి ఉప్మా అని దూరంగా పారిపోతున్నారు మన పిల్లలు, మన తర్వాత తరాల వాళ్ళు. కానీ ఉప్మాకి చాలా అంటే చాలా, ఎలా అంటే ఇప్పుడు టిఫిను ఉప్మా, ఎవరికేం కావాల్సి వచ్చినా ఉప్మాయే. అన్నీ ఏమీ లేవు ఇంట్లో, ఏం చేయమంటావు, కొంచెం నూకేసి ఉప్మా పిండి తిప్పేయచ్చు కదా అనేవాళ్ళు ఒకప్పుడు. మన నానమ్మల దగ్గర నుంచి, మన అమ్మమ్మల దగ్గర నుంచి ఎప్పటి నుంచో వచ్చిన ఉప్మా అండి ఇది. హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే అవి నాకు కూడా పూర్తిగా తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి, నాకు నో అబ్జెక్షన్. సో మా ఇవాళ మా ఇంట్లో ఇవాళ సండే అండి, నేను ప్రిపేర్ చేసింది ఈ తుర్రు ఉప్మా అన్నమాట. ఈ తుర్రు ఉప్మాకి ఫ్యాన్ బేస్ ఉందండి. మనమంటే తినము, అంటే మన పిల్లలు అంటే తినరు, కానీ మన ముందు తరాల వాళ్ళకి గ్లాసుల్లో పోసుకొని తాగుతారు. అలా చేసుకుండేవారు ఉప్మా అంటేనే. ఇప్పుడు ఏముందండి, ఉప్మా అంటే ఎవరికి నచ్చింది చెప్పి ఉప్మా దూరంగా ఉండు దూరంగా ఉండు అని పంపుతున్నారు. అమ్మ వెనక్కి మనకే మనం చేసిన పొద్దున్న చేసిన ఉప్మా సాయంత్రం వరకు మన ఇంట్లోనే ఉంటుందండి. అది ఫ్రిడ్జ్లో కొంచెం కొన్ని రోజులు మూలుతుంది, ఒక రోజు మూలుతుంది ఫ్రిడ్జ్లో, రెండు రోజులు మూలుతుంది, మూడో రోజు డస్ట్బిన్లోకి వెళ్తుంది, అంతే. మన పొట్టలో పడండి ఈసారి.